shortfilms ఇవన్నీ చేయాలంటే నా దగ్గర ఫోన్ లేదు, ఫోన్ కొనాలంటే మనీ లేదు. మా వైపు అయితే తాపి పని అంటారు. సో ఆ తాపి పని చేస్తూ వరుసగా వన్ మంత్ ఫుల్గా అక్కడ చేస్తూ ఉన్నాను. నాలుగు రోజులు చేసేసరికి చేతులు ఫుల్గా బొబ్బలు వచ్చేసి రౌండ్గా ఒక రకంగా అయిపోయిందన్నమాట. నేనైతే ఒకటే గోల్ పెట్టుకున్నాను, ముందు ఫోన్ కొనాలి, వీడియోస్ చేయాలంటే కనీసం ఫోన్ అయినా ఉండాలి, కెమెరా మనం ఎలాగ అప్పుడే కొనలేం. వాళ్ళు ఏమనుకున్నారంటే మేము ఏదో చేసేస్తున్నాం అని మా దగ్గరకు వచ్చి మా దగ్గర ఉన్న కెమెరా లాక్కొని వెంటనే హండ్రెడ్కి కాల్ చేసి మమ్మల్ని అయితే పోలీస్ స్టేషన్కి కూడా తీసుకెళ్లారు. ఏజ్లో ఉన్న ఏజ్తో సంబంధం లేదు. నేను ఫస్ట్లో ఏజ్ ఏజ్ గురించి భయపడ్డాను. అరే ఇంత చిన్నోడిని అందరూ చిన్న చిన్నోడి కింద చూస్తారు, నీకు అవసరమా అని అంటారు అని అనుకున్నాను. కానీ నాకు చిన్నప్పటి నుంచి నలుగురిలో కొత్తగా కనిపించాలి, నలుగురిలో మనల్ని గుర్తుపట్టాలి అని ఫస్ట్ నుంచి ఉండేది. సో ఏం చేయాలో ఎలా చేయాలో నాకు తెలిసేది కాదు. తర్వాత shortfilms చేస్తే కొంచెం గుర్తుపడతారని అర్థమైంది. అలా నేను shortfilms చేసే టైంలో ఒకరోజు అయితే పోలీసులు వచ్చి నన్ను తీసుకొని వెళ్ళారు. ఎందుకంటే కెమెరా లాక్కొని వెళ్ళిపోయారు ఒక చోట మేము షూట్ చేసామని. ఇలా చాలా ప్రాబ్లమ్స్ నేను ఫేస్ చేసి లాస్ట్కి ఇప్పుడు వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్కి అయితే నేను వచ్చాను. హాయ్, నా పేరు Satish Nallamilli. నేను పుట్టింది ఈస్ట్ గోదావరి, అక్కడ అనపర్తి అనే ఊర్లో పుట్టాను. మా డాడీ అయితే బిజినెస్ చేస్తూ ఉంటారు. అక్కడ నుంచి మేము ఇప్పుడు విజయవాడ షిఫ్ట్ అయ్యి టెన్ ఇయర్స్ అవుతుంది. ఇప్పుడు విజయవాడలో ఉంటాం. అయితే ఫస్ట్ నుంచి చెప్పాలంటే నేను చిన్నప్పుడు ఒక ఫోర్త్ క్లాస్లో అలా ఉన్నప్పుడు మా మదర్ నాకు చెప్పారనమాట, ఆవిడ యాక్టర్ అవ్వాలనుకున్నారు, నా గోల్ ఇది అని చెప్పి ఆవిడ చెప్పారు. సో లేడీస్కి మామూలుగా ఇంట్లో ఒప్పుకోరు కదా, యాక్టింగ్ అనేసరికి భయపడతారు కదా. సో వాళ్ళ ఇంట్లో ఒప్పుకోలేదు. కనీసం వాళ్ళ ఇంట్లో ఒప్పుకోలేదు కదా, నేనైనా యాక్టింగ్ చేసి ఆవిడ యొక్క గోల్ని రీచ్ చేద్దాం అని చెప్పి నేను చిన్నప్పుడే గోల్ పెట్టుకున్నా. పక్కాగా మనం యాక్టర్ అవ్వాలి, ఏదైనా సరే పక్కాగా యాక్టర్ అవ్వాలని ఫోర్త్ క్లాస్లోనే నేను గోల్ పెట్టుకున్నా. సో ఆ గోల్ రీచ్ అవ్వడం కోసం నేను ఫస్ట్ నుంచి ట్రై చేస్తూ ఉన్నాను అనమాట. ఆ ఏజ్లో తెలిసేది కాదు. నైన్త్ క్లాస్ టెన్త్ క్లాస్కి వచ్చిన తర్వాత shortfilms చేయడం, షార్ట్ వీడియోస్ చేయడం ఇవన్నీ తెలిసాయి అనమాట. సో నేను నైన్త్ క్లాస్కి వచ్చిన తర్వాత shortfilms ఇవన్నీ చేయాలంటే నా దగ్గర ఫోన్ లేదు, ఫోన్ కొనాలంటే మనీ లేదు. ఫస్ట్లో అయితే ఫ్రెండ్స్ దగ్గర ఎవరో ఒకరి దగ్గర రిలేటివ్స్ వస్తారు కదా, ఆ రిలేటివ్స్ దగ్గర ఫోన్ తీసుకొని వాళ్ళ దగ్గర చిన్న చిన్న వీడియోస్ షూట్ చేసుకొని పెట్టుకునేవాడిని. ప్రతిసారి వాళ్ళ దగ్గర ఫోన్ అడిగితే వాళ్ళు విసుక్కుంటారు కదా, అలా విసుక్కునేవారు. సో ఇలా అయితే అవ్వట్లేదు అని చెప్పి నేను నైన్త్ క్లాస్ ఎండింగ్ అయిపోయిన తర్వాత టెన్త్కి మధ్యలో హాలిడేస్ ఉంటాయి కదా, ఈ హాలిడేస్ ఈ వన్ మంత్ కూడా నేను డైలీ వేజ్, అదే మా వైపు అయితే మా వైపు అయితే తాపి పని అంటారు. సో ఆ తాపి పని చేస్తూ వరుసగా వన్ మంత్ ఫుల్గా అక్కడ చేస్తూ ఉన్నాను. నాలుగు రోజులు చేసేసరికి చేతులు ఫుల్గా బొబ్బలు వచ్చేసి రౌండ్గా ఒక రకంగా అయిపోయింది అనమాట. సిమెంట్ కలుపుతూ ఉంటాం కదా, సో అయినా సరే నేనైతే ఒకటే గోల్ పెట్టుకున్నా, ముందు ఫోన్ కొనాలి, వీడియోస్ చేయాలంటే కనీసం ఫోన్ అయినా ఉండాలి, కెమెరా మనం ఎలాగ అప్పుడే కొనలేం అని చెప్పి నేను కెమెరా ఆ ఫోన్ అయితే మెల్లగా కొన్నాను అనమాట. వన్ మంత్ వర్క్ చేసిన తర్వాత నా సొంత మనీతో నేను ఫస్ట్ టైం ఫోన్ తీసుకున్నా. ఆ ఫోన్లో నేను వీడియోస్ చేస్తూ ఒక థర్టీ ఫైవ్ మినిట్స్ ఫిలింని కూడా నేను అదే ఫోన్లో వీడియో షూట్ చేసి, అదే ఫోన్లో ఎడిట్ చేసి, అదే ఫోన్లోంచి అప్లోడ్ చేసేవాడిని. సో అలా అప్లోడ్ చేస్తున్నప్పుడు పెద్దగా రీచ్ వచ్చేది కాదు, ఎందుకంటే అవి పెద్ద ఫిలిమ్స్ కదా, పెద్ద పెద్దగా ఉండేసరికి ఎవరు చూసేవాళ్ళు కాదు. సరే అని చెప్పి ఇంకా ఇంటర్కి వచ్చిన తర్వాత నాకు తెలిసింది, ఆహా కెమెరా రెంట్కి తీసుకోవాలి, రెంట్కి తీసుకొని చేయాలని చెప్పి. ఈ రెంట్కి కూడా నేను పార్ట్ టైం ఏదో ఒక జాబు, ప్రతిసారి పేరెంట్స్ మీద అయితే ఆధారపడేవాడిని కాదు, బయటికి పక్కకి వెళ్ళి ఏదో ఒక పార్ట్ టైం ఏదో ఒక వర్క్ చేసుకుంటూ మెల్లగా ఫస్ట్ నా కెమెరా కొనుక్కున్నాను అనమాట. ఆ చిన్న కెమెరాతోనే నేను shortfilms చేయడం అలా స్టార్ట్ చేసి నలుగురిలో కొంచెం కొంతమంది అయితే బా బాగుంది అని చెప్పి పొగిడేవాళ్ళు, కొంతమంది ఏమో నచ్చలేదు అనేవాళ్ళు. అయినా సరే చేస్తూ ఉండేవాడిని. ఒకరోజు కెమెరాతో షూట్ చేస్తూ మేము ఇండిపెండెన్స్ డే గురించి షూట్ చేస్తున్నాం అనమాట. అంటే హిందూస్, ముస్లిమ్స్, క్రిస్టియన్స్ ఈ మూడు రిలీజియన్స్ అన్నీ ఒకటే అని చెప్పి రిలేటెడ్గా ఒక షార్ట్ ఫిలిం షూట్ చేద్దామని షూట్ చేస్తుంటే రెండు చోట్ల బాగానే అయ్యింది. మూడో చోట షూట్ చేసేసరికి వాళ్ళు ఏమనుకున్నారంటే మేము ఏదో చేసేస్తున్నాం అని మా దగ్గరకు వచ్చి మా దగ్గర ఉన్న కెమెరా లాక్కుని వెంటనే హండ్రెడ్కి కాల్ చేసి మమ్మల్ని అయితే పోలీస్ స్టేషన్కి కూడా తీసుకెళ్లారు. సో అలా పోలీస్ స్టేషన్కి వెళ్ళేసరికి పోలీసులు చూసి ఏరా ఏం చేస్తున్నారు అని అడిగి అడిగారు. అడిగితే అప్పుడు నేను చెప్పా, సార్ ఇలా మేము ఇండిపెండెన్స్ డే గురించి అన్ని మతాలు ఒకటే అని చెప్పి మంచి మెసేజ్ ఓరియంటెడ్ షార్ట్ ఫిలిం చేసాం సార్, చూడండి సార్ అని చెప్పి క్లిప్ చూపించాం. ఆ క్లిప్ చూసేసరికి ఆయనకే అర్థమైంది. అరే ఆయన ఒకటే అన్నారు, మీ ఛానల్ పేరేంటమ్మా, నేను సబ్స్క్రైబ్ చేసుకుంటాను, వీడియోస్ ఎలా చేస్తావు, ఎలా ఎడిట్ చేస్తావు అని అడిగారు. అప్పుడు మాకు ఆశ్చర్యం వేసింది అనమాట. కానీ ఇలా ఫస్ట్ టైం పోలీస్ స్టేషన్కి వెళ్ళడం ఇదంతా మా డాడీకి నచ్చలేదు. నచ్చకపోయేసరికి ఇంటికి వచ్చిన వెంటనే ఆ కెమెరా లాగేసుకొని ఇంకోసారి నువ్వు కెమెరా ముట్టుకోవడానికి లేదు, shortfilms ఏం చేయడానికి లేదు అని చెప్పి చెప్పేశారనమాట. అలా చెప్పేసరికి ఒక ట్వంటీ డేస్ థర్టీ డేస్ ఆయన నాతో అసలు మాట్లాడలేదు. మాట్లాడకపోయేసరికి నాకేం అర్థం కాలే. మనకేమో సినిమా అంటే పిచ్చి, shortfilms ఇవన్నీ అసలు వీడియో చేయకపోతే ఉండలేము, చెయ్యాలి చెయ్యాలి అని అనుకున్నాం. ఇంకా మెల్లగా ఆయన ఒప్పుకోవట్లేదని చెప్పి ఒకరోజు వెళ్ళి మాట్లాడి ఆయన్ని ఒప్పించాను అనమాట. కొన్ని రోజుల తర్వాత ఇలా మెల్లగా ఆయన్ని ఒప్పించిన తర్వాత నేను shortfilms మళ్ళీ స్టార్ట్ చేయడం స్టార్ట్ చేశాను అనమాట. అందరూ ఇంజనీరింగ్ అలాగే బీఎస్సీ బీకామ్ ఇవన్నీ చదువుతా ఉంటే నేను మాత్రం ఫిలిం మేకింగ్ చేస్తా అన్నాను. ఫిలిం మేకింగ్ చేస్తా అంటే ముందు అసలు ఒప్పుకోవాలా, ఎందుకంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఇంజనీరింగ్ చేస్తుంటే నువ్వు ఒక్కడు ఎందుకని ఫిలిం మేకింగ్ చేస్తున్నావు అంటే నాకు ప్యాషన్ అని అంటే మా ఇంట్లో వాళ్ళు సరే అయితే నువ్వు ఫిలిం మేకింగే చేస్తావంటే మేము ఫీజు కట్టాం, ఒకవేళ ఫీజు కట్టాలంటే నువ్వు మార్క్స్ ఎక్కువ తెచ్చుకుంటావు, దీంట్లో నీకు బాగానే ఉంది అని అనిపిస్తేనే కడతామన్నారు. సరే అని చెప్పి ఆ ఛాలెంజ్ కూడా నేను యాక్సెప్ట్ చేసి ఫస్ట్ ఇయర్ మొత్తం ఫీజు నేనే కట్టుకున్నాను. నా నా ఓన్గా నేను చెప్పాను కదా మీకు, ఆ తాపి పని అట్లా ఇంకా వేరే ఏదైనా కుదిరినా నేను ఓన్గా కవర్ సాంగ్స్ చేసి అలాగా ఆ డబ్బులతో నేను ఫస్ట్ ఫీజు అయితే కట్టేశాను. ఆ ఫీజు కట్టిన తర్వాత అప్పుడు మెల్లగా సరే ఈ youtube లో వీడియోస్ ఎవరు చూడట్లేదు పెద్దవి, కనీసం షార్ట్ వీడియోస్ చేద్దామని చెప్పి shorts కంటెంట్ అప్పుడు మొదలుపెట్టాను అనమాట. షార్ట్ కంటెంట్ కూడా ఎలా అంటే వ్లాగ్స్, ఫుడ్ వ్లాగ్స్ ఇవన్నీ చేయడం మొదలుపెట్టా. చేస్తుంటే కొంతమంది వచ్చి ఎరా నువ్వేమన్నా అమ్మాయివా, ఫుడ్ వీడియోస్ చేస్తున్నావు, కుకింగ్ చేస్తున్నావు అంటే నాకు ఒకటి అర్థం కాదు. ఇప్పుడు కుకింగ్ అంటే ఆడవాళ్ళే చేయాలా, మనం హెల్ప్ చేయాలనుకోవచ్చు కదా ఇంట్లో వాళ్ళకి. సో అలా అనుకుని నేను ఆ ఒక్క పాయింట్తో అందరికీ చెప్ వీడియోలో కూడా ప్రతిసారి చెప్తా ఉంటా, అందరూ చేయొచ్చు, అందరూ వంట చేస్తే తప్పే ఉంది అనేసి అనేసరికి అందరూ ఆ వీడియో చూడడం, అలాగా సబ్స్క్రైబర్స్ అయితే కౌంట్ పెరుగుతూ వచ్చారనమాట ప్రెసెంట్. సో నేను బీఎస్సీ విజువల్ కమ్యూనికేషన్ జాయిన్ అయ్యాను కదా, ఈ బీఎస్సీ విజువల్ కమ్యూనికేషన్ జాయిన్ అవడం వల్ల నేను కొంత నాలెడ్జ్ అయితే గెయిన్ చేశాను. అలా గెయిన్ చేసి నేను షార్ట్ ఫిలిం తీయడానికి ప్రతిదీ నేనే చేస్తాను అనమాట. ఎడిటింగ్, డైరెక్షన్, అలాగే డిఓపి అంటే నేను కనబడలేని ప్రతి షాట్ నేనే తీస్తాను. దాంతోపాటు డిఐ, లాస్ట్కి మ్యూజిక్ కూడా ప్రతిదీ నేర్చుకోవాలని చెప్పి ఫోలీ ఆర్టిస్ట్ అంటే వెనకాల బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఉంటుంది కదా, ఆ బ్యాక్గ్రౌండ్ సౌండ్స్ అది కూడా నేర్చుకుని నేనే ఓన్గా shortfilms చేస్తూ వచ్చాను అనమాట. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే నా youtube ఛానల్లో one lakh ten thousand plus subscribers ఉన్నారు. ప్రజెంట్ అయితే నాకు ఇన్కమ్ కూడా బాగానే వస్తుంది youtube నుంచి. సో ఇలా నేను ప్రజెంట్ అయితే ఒక మంచి ఇదిగా వచ్చానని అనుకుంటున్నాను. సో నేను మీ అందరికీ చెప్పేది ఏంటంటే, ఎవరికైనా యాక్టింగ్ ఇంట్రెస్ట్ ఉంటే, యాక్టింగ్ అనే కాదు, నాకు ఫిలిం మేకింగ్ అయినా ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే youtube పెట్టాలంటే మన దగ్గర పెద్ద పెద్ద ఎక్విప్మెంట్స్ ఏం అక్కర్లేదు. మనందరి చేతిలో ఉంది చూసారా ఒక చిన్న వస్తువు, అది మన మొబైల్ ఫోన్. అది ఏ ఫోన్ అయినా సరే ఆ ఒక్క ఫోన్ ఉండి మనం ఓన్గా చేయాలని మన మనసులో అనిపిస్తే మనం చేసుకుంటూ వెళ్తే ఖచ్చితంగా మనకి సబ్స్క్రైబర్స్ అయినా మన మన గ్రోత్ అనేది పక్కాగా ఉంటుంది. సో ఎవరైనా నా ఏజ్లో ఉన్న ఏజ్తో సంబంధం లేదు. నేను ఫస్ట్లో ఏజ్ ఏజ్ గురించి భయపడ్డాను, అరే ఇంత చిన్నోడిని అందరూ చిన్న చిన్నోడి కింద చూస్తారు, నీకు అవసరమా అని అంటారు అని అనుకున్నాను. కానీ ఏజ్తో అసలు సంబంధం లేదు, ఏజ్కి టాలెంట్కి సంబంధం లేదు. మీకు టాలెంట్ ఉంటే కనుక పక్కాగా ఎవరి మాటలు పట్టించుకోకుండా నెవర్ గివ్ అప్ అని అనుకుని చేసుకుంటూ వెళ్ళారనుకోండి, పక్కాగా మీరే సెట్ మీ గోల్ని రీచ్ అవ్వగలుగుతారు. సో ఎప్పుడైనా మీకు మధ్యలో ఆపేయాలనిపించింది అనుకోండి, ఈ ఒక్క సాంగ్లో ఈ ఒక్క లిరిక్ వినండి. నా ఇది నా ఫేవరెట్ లిరిక్ అనమాట. సన్ ఆఫ్ సత్యమూర్తి సినిమాలో ఉంటుంది కదా, పడ్డవాడే కష్టపడ్డవాడే పైకి లేచే ప్రతోడు ఒక్కడైనా కానరాడే జీవితాన్ని పోరాడకుండా గెలిచినోడు. ఈ ఒక్క లిరిక్ మీరు రెండు రెండు మూడు సార్లు విన్నారంటే దానిలో ఉన్న సారం అనేది అర్థమవుతుంది. సో అదొక్కటి వింటూ మీరు ఓన్గా చేసుకుంటూ వెళ్ళండి. ఇదే నేను మీ అందరికీ చెప్పే మెసేజ్ అన్నమాట. నాకున్న ఇన్స్టాగ్రామ్లో ఫాలోవర్స్, youtube లో సబ్స్క్రైబర్స్, దీన్ని నేను పెద్ద అచీవ్మెంట్లో అయితే పెద్ద అచీవ్మెంట్లో అయితే ఫీల్ అవ్వట్లేదు. ఇది నాకు స్టార్టింగ్ స్టేజ్ లాగా నేను అనుకుంటున్నాను. అండ్ నా స్టాండర్డ్స్ అనేది నేను ఓన్లీ ఎక్కడితో ఆగిపోవాలనుకోవట్లేదు. ఈ shortfilms, ఈ వీడియోస్ ఎక్కడితో ఆగిపోవాలని లేదు. నాకు చిన్నప్పటి నుంచి సినిమా అంటే పిచ్చి. సినిమా పక్కా ఏదైనా సరే, డైరెక్షన్ అయినా యాక్టింగ్ అయినా సినిమాలో మనం పక్కా ఉండాలి. సినిమా అనేది నా గోల్ అనమాట. ఇలా మీలో ఎవరికైనా సినిమా అనే గోల్ ఉంటే స్టార్టింగ్లో ఎక్కడ స్టార్ట్ అయ్యామనేది కాదు, ఎండింగ్ మాత్రం మీరు సినిమాతోనే ఎండ్ చేయాలని గట్టిగా ఒక గోల్ పెట్టుకోండి. పక్కాతో పక్కాగా సినిమాతోనే ఎండ్ చేస్తారు మీరు. సో నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు josh talks వాళ్ళకి thanks చెప్పుకుంటున్నాను. So thanks for giving this opportunity. Thank you. This is Satish Nallamilli signing.
మీరు josh talks చూస్తున్నారు అంటే మీ life లో ఏదైనా సాధించాలి అనుకుంటున్నారని అర్థం. ఈ నేర్చుకునే క్రమంలో మీకు తోడుగా ఉంటుంది Josh Talks English speaking app. ఇందులో మీ dreams ని సాధించడానికి కావాల్సిన అన్ని స్కిల్స్ నేర్చుకోవడానికి మేము హెల్ప్ చేస్తాము. ఇంగ్లీష్ మాట్లాడటానికి కాన్ఫిడెన్స్ లేకపోయినా మీ పర్సనాలిటీని డెవలప్ చేసుకోవాలి అనుకున్న one stop solution Josh Talks English speaking app. ఇక్కడ మీకు ఒక కమ్యూనిటీ ఉంది మీకు హెల్ప్ చేయడానికి. ఇంకెందుకు లేట్, ఈ రోజే డౌన్లోడ్ చేసుకోండి Josh Talks English speaking app. మీ కలల వైపు మొదటి అడుగు వేయండి.